నమస్కారం. వైసీపీ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో మోసం చేస్తాం క్రీడాకారుల్ని అంటూ చూపిస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హనుమ విహారి అనవసరంగా తొలగించారు. ఎందుకంటే వైసీపీ నేత కుమారుణ్ణి సరిగ్గా ఆడటం లేదని మందలించిన దానికి ముఖ్యంగా విహారీ గారిని అనేక ఇబ్బందులు పాలు చేశారు. అతన్ని లాస్ట్కి కెప్టెన్గా కూడా తొలగించారు. ఒక పక్క క్రికెట్ టీం మొత్తం కూడా అతనిది ఏ తప్పు లేదు, విహారీ గారిది అన్యాయం అక్రమం చెప్తున్నా ఈ ప్రభుత్వం వినలేదు. ఆ టీంలో ముఖ్యుడైనటువంటి ఆశీష్ గారు కూడా విహారీ గారిది ఎటువంటి తప్పు లేదని చెప్పినా ఈ వైసీపీ ప్రభుత్వానికి చెవుల్లో వినపడలేదు, ఎదురుగా చూడటం లేదు. మొత్తం చివరికి మంచి క్రీడాకారులను కూడా ఆంధ్ర రాష్ట్రం పోగొట్టుకుంటా ఉంది. మరి ముఖ్యంగా విహారీ గారు ఒక మంచి ఆటగాడు, ఫ్యూచర్లో మొత్తం ప్రపంచ దేశాలకు వెళ్ళేటటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. అతను ఒకటే చెప్పాడు, తాను ట్విట్టర్లో చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో నేను ఇంకా ఆడను, కేవలం ఆటల్లో కూడా క్రీడల్లో కూడా రాజకీయాలు వచ్చేసినాయి, ఇంకా నేను ఆడను అని చెప్పేసి అతను పక్క రాష్ట్రాలకు ఆడుకునే పరిస్థితి వచ్చిందంటే మన క్రీడాకారుల నైపుణ్యాన్ని మనమే దెబ్బతీస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. లాస్ట్కి క్రీడాకారులలో కూడా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబిస్తున్నారు ఈ ప్రభుత్వం. 56 ఈ ప్రభుత్వం వచ్చి 56 నెలలైతే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా క్రీడాకారులు అభివృద్ధి చేయలేదు. ఏ క్రీడలు కూడా ఏ స్థలంలో కూడా ఆట స్థలాలు కట్టలేదు. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఖాళీ స్థలాల్లో స్టేడియంలు కట్టాడు, ఎన్నో గేమ్స్ ఆడించాడు, ఎన్నో ఒలింపిక్ ఆడ్స్ చేయించాడు, ఎందరో ఆటగాళ్ళు తయారు చేసినటువంటి ఘనత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ఆట వస్తువులు కూడా నాణ్యత లేని వస్తువులు ఇస్తున్నారు. వాటిల్లో కూడా అవినీతి, మొత్తం అవినీతి, అవినీతి, అవినీతి. ఏ మండల స్థాయిలో కూడా కనీసం ఒక్క క్రీడాకారుని స్థలానికి స్టేడియం కూడా లేదు, అక్కడ లేదు, నెల్లూరు లాంటి పెద్ద ఊర్లో లేవు, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో కూడా కనీసం వసతులు లేవు. పూర్తిగా ఈ రాష్ట్రంలో క్రీడలు మొత్తం వెనకబడిపోయారు. మొత్తం యువకుల్లో నిరాశ మొదలైంది. కేవలం ఎన్నికల స్టంట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఒక ప్రచారపు ఆర్భాటాలు పెట్టి ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నాడు. కేవలం దీనివల్ల శూన్యం. ఆటగాళ్ళు మొత్తం కూడా వ్యతిరేకం అయిపోయారు. దీంట్లో రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ఆంధ్రాలో ఆడినా ఒకటే, ఆడకపోయినా ఒకటే. జగన్మోహన్ రెడ్డి ముందు ఏ మంచి క్రీడాకారుడు కూడా బతకడు అనేసి పక్క రాష్ట్రాలకి మన తెలుగు తేజాలని మనమే పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కడ డెవలప్ చేశారని అడుగుతున్నా, ఏ క్రీడాకారులు మీరు డెవలప్ చేశారని అడుగుతున్నా, ఏ క్రీడని మీరు డెవలప్ చేశారని అడుగుతున్నాం. మీరు చేసిందంతా ఒకటే ఒకటి డెవలప్, అవినీతి. నింగి నేల అమ్మేసే అవినీతి చేశారు మీరు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు మీరు. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ముఖ్యంగా రోజా గారికి, రోజా గారు మీరు విహారీ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. వెంటనే క్షమాపణ చెప్పి విహారీ గారికి, ఆంధ్ర ప్రజలకి క్షమాపణ చెప్పి తిరిగి విహారీ గారికి కెప్టెన్ ఇవ్వాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.